అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, మొర్ర పెట్టినప్పుడల్లా దేవుడు సమీపముగా ఉన్నాడు. ద్వితీయోపదేశకాండం నాలుగు ఏడు. ఏలయనగా మనం ఆయనకు మొరపెట్టినప్పుడల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపముగా ఉన్నట్టు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపముగా ఉన్నాడు అని భక్తుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు. మనం మొరపెట్టినప్పుడల్లా మనకు సమీపంగా ఉన్న వాడు మన దేవుడైన యెహోవా, మన యెహోవా. ఎంత గొప్ప ధైర్యాన్ని ఇచ్చే మాట ఇది, ఎంత గొప్ప నిబ్రాన్ని కలిగించే మాట ఇది. మనం మొర్రపెట్టగానే మన దగ్గరకు వచ్చేవారు ఎవరున్నారు? మరి ఏ మారుమూల ప్రాంతమైనా ఫోన్ చేయగానే వన్ నాట్ ఎయిట్ వచ్చి పేషెంట్స్ని లేక యాక్సిడెంట్ అయిన వ్యక్తిని ఫస్ట్ ఎయిడ్ ఇచ్చి హాస్పిటల్ తీసుకుని వెళ్ళే సాధనం వన్ నాట్ ఎయిట్ అనేది చెప్పుకుంటున్నాం. అయితే ఈ మధ్య ఒక యాక్సిడెంట్లో ఒక ఆమె మరణించింది. పదిహేను నిమిషాల ముందు మరి వన్ నాట్ ఎయిట్ వచ్చి ఉంటే ఆమె బ్రతికేది అని చెబుతున్నాడు. మరి ఆమె యొక్క ఆమెకు ఆమెకు సంబంధించిన మరి ఒక వ్యక్తి. మన దేవుని గురించి దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది ఏమంటే, ఒకటి మనము మొర్ర పెట్టినప్పుడల్లా, రెండవదిగా మనకు సమీపముగా ఉన్నాడు, ఉంటాడు మన దేవుడు అని చెప్పి. ఎంత గొప్ప దేవుడు కదా మన దేవుడు. ప్రైజ్లా. కీర్తన నలభై ఆరు ఒకటిలో దేవుడు మనకు ఆశ్రయ దుర్గమును ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు అని కోరహ కుమారులు అంటున్నారు. ప్రైజ్లా. ఫిలిప్పీ నాలుగు ఐదులో దేనిని గూర్చి చింతపడకుడు కానీ ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపనలు చేత కృతజ్ఞతాపూర్వకముగా మన విన్నపములు దేవునికి తెలియచేయాలని చెప్పి తెలియచేస్తూ ఉంది లేఖనం. కారణం, ప్రభు సమీపంగా ఉన్నాడు గనుక. అందుకే యెషయా యాభై ఐదు ఆరులో ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడని హెచ్చరించబడతా ఉన్నాం. ఎఫెసీ మూడు ఇరవైలో చెప్పబడినట్లుగా మనం అడిగి వాటన్నిటికంటేను ఊహించే వాటన్నిటికంటేను అత్యధికముగా చేయి శక్తి గల దేవుడు మన దేవుడు. Praise lord. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా యెహోవా, దేవుళ్ళని పేరు పెట్టబడిన వారందరూ ఎక్కడో ఎక్కడో ఉంటూ ఉండగా మా దేవుడు అయిన నీవు మాత్రం మాకు సమీపముగా, ముఖ్యంగా మా మేము మొరపెట్టినప్పుడెల్లా మా మాకు సమీపముగా ఉండి ఉండే దేవుడు అయిన నీవు, నీకు సాటి ఎవరు? నీవు దేవుడుగా కలిగిన ధన్ జనులమైన మేము గొప్ప ధన్యులమైనందుకు నీకు కోట్లాది స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. మీరు సమీపంలో ఉండగానే మేము మొరపెట్టుకుని నీ సన్నిధి నుంచి గొప్ప ఆ సమాధానం, ఆశీర్వాదాన్ని అనుభవించు కృప మాకు ఎల్లవేళలా దయచేయమని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.